హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి janasena పన్నెండో ఆవిర్భావ సభను ఉద్దేశించి pawankalyan గారు వివిధ అంశాలను టచ్ చేసే ప్రయత్నం చేశారు. అందులో సమ్ ఆఫ్ the important పాయింట్స్ని, అది త్రీ లాంగ్వేజ్ ఫార్ములా అవనివ్వండి, సాంస్క్రిట్ అవనివ్వండి, north side north south division అవనివ్వండి, అండ్ రాష్ట్రంలో ఎన్నో కొద్దిమంది పేర్ల రిఫరెన్స్ తీసుకున్నారు. వాటి గురించి కొంచెం బ్రీఫ్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఆయన మొదలు పెట్టడం మొదలు పెట్టడమే భయం లేదు, భయం లేదు, భయం అన్నదే లేదు, ఇల్లేమో దూరం, చేతిలో దీపం లేదు, రోడ్డంతా గతుకులు, గాఢంధకారం, నీ ఒంటి నిండా ధైర్యం ఉందని చెప్పి మొదలు guntur శేషేంద్ర గారి మీద సేయింగ్స్ చెప్పుకుంటా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఒకటి మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే pawankalyan గారు హీజ్ ఏ సినిమాటిక్ పర్సన్. ఆయన ఏం చెప్పినా ఆయన సినిమాల్లో you know ఆ డైలాగ్స్, ఆ డబ్బింగ్స్, ఆయన మాడ్యులేషన్స్ అన్నింటినీ చాలా అద్భుతంగా రంగరించగల you know technique తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఆయన ఈ మీటింగ్ గురించి గత వారం పది రోజులుగా ప్రిపేర్డ్గా ఉండి ఈ ఇలాంటి డైలాగ్స్ అన్ని మాట్లాడాలని చెప్పి వచ్చేదానికి ఆస్కారం అయితే ఉంది. అయితే ఇక్కడ భావతీవ్రత ఉండి భా you know పోరాట యాత్ర చేశానన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి భయం లేనో భయం అనేది లేకపో ఓటమి ఓడిపోతానని భయం లేకపోవడం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారని చెప్పే ప్రయత్నం చేశారు. ఓటమి భయం లేదు, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు, రెండు పోటీ చేసిన రెండు దగ్గరలో. కానీ పోటీ చేసి ఓడిపోయిన కొద్ది నెలలు, I think ఆరేడు నెలల గ్యాప్లోనే మళ్ళీ ఏ బీజేపీని అయితే తూర్పారబట్టారో, ఏ బీజేపీ విధానాలను అయితే మీరు తూర్పారబట్టారో, ఏ ఉత్తరాది రాజకీయపు దురహంకారానికి తూర్పారబట్టారో ఆ బీజేపీతోనే కలిసి మీరు రాజకీయం చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే మీకు ఓటమి భయం పట్టుకుంది, రెండు దగ్గరలో ఓడిపోయానని ఒక అవమానానికి గురై మళ్ళీ గెలవాలి అంటే పొత్తు లేకపోతే రాజకీయంగా నాకు రాజకీయ జీవితం లేదని ఒక నిర్ణయానికి వచ్చిన మీరు ఓటమి భయంతో మళ్ళీ గెలవాలని ఒక దురాశతో దురాశ ఓ గెలిచిన తర్వాత బీజేపీ మనువాదపు రాజకీయాలు చేయాలా, బీజేపీ యొక్క విభజిత రాజకీయాలు ముందుకు తీసుకెళ్ళిన ఒక దురుద్దేశంతో మళ్ళీ మీరు బీజేపీతో కలిశారు. అది చాలా క్లియర్. అండ్ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత నలభై సంవత్సరాల you know experience ఉన్నటువంటి chandrababunaidu గారు అరెస్ట్ అయిన తర్వాత tdp లీడర్స్ ఎవరూ బయటికి రాలేదు, నేను వచ్చి నిలబడ్డానని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఆయన నిలబెట్టి నేను నిలబడి ఆయన నిలబెట్టానని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అక్కడ మీరు నిలబడటం, ఆయన నిలబెట్టడం, లేకపోతే ఆయన కింద పడిపోవడం, మీరు నిలబడటం కాదు. ఇక్కడ మీరిద్దరూ కలిసి పోటీ చేయకపోతే రాజకీయంగా ఇద్దరికి నూకలు చెల్లిపోతాయి. కాబట్టి మీరిద్దరూ స్వార్థపూరితంగా గెలిచి రాష్ట్రం మీదకి ఒక you know ఒక దుర్మార్గపు రాజకీయాలు ముందుకు తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో మీరిద్దరు కలిసి ఒకళ్ళ అవసరాల కోసం ఒకళ్ళు కలిసి పోటీ చేసి మీరు గెలిచారు తప్ప మీరిద్దరూ ఇది రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరించాలని పో రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసి గెలవలేరని మాత్రం చాలా క్లియర్. తర్వాత నన్ను గేటే తాకనివ్వనన్నారు, కానీ నన్ను గేటు తాకనివ్వనను గట్టిగా తొడలు కొరిచిన వాళ్ళు తొ తొడలు విరగొట్టానని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత దాశరథి గారి గురించి గద్దరన్న గారి కొన్ని రెఫరెన్స్లు తీసుకునే ప్రయత్నం చేశారు. నిజంగా నాకు తెలిసి గద్దరన్న గారి రెఫరెన్స్ తీసుకునే నైతిక అర్హత pawankalyan గారికి లేదు. ఎందుకంటే గద్దరన్న గారు ఒక సిద్ధాంతానికి కట్టుబడి చివరి శ్వాస వరకు అదే సిద్ధాంతం మీద నడిచినటువంటి వ్యక్తి. చాలామంది అంటారు గద్ద గద్దరన్న మధ్య మధ్యలో గుళ్ళ దగ్గరికి వెళ్ళారు, గోపురాల దగ్గరికి వెళ్ళారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళని కలిసారు, బీజే ఎవరిని కలిసినా ఎజెండా ఒకటే, కింద వర్గాల కోసం మీరు ఏం చేస్తారని క్వశ్చన్ చేశారు తప్ప గద్దరన్న గారు ఎమ్మెల్యే అయి ఉప ముఖ్యమంత్రి అయి విభజన రాజకీయాలు చేసేదానికి గద్దరన్న ఎప్పుడూ పూనుకోలేదు, నంబర్ వన్.
తర్వాత తెలుగు ప్రాంతాల్లో మీటింగ్ పెట్టి ఈయన ఏదో తమిళ్లో మరాఠీలో మాట్లాడి అసలు ఈయన ఏం చేస్తున్నాడు, ఈయనకన్నా అర్థమైందా లేదా నాకైతే అర్థం కాలే. తర్వాత మహారాష్ట్ర గురించి మాట్లాడుతున్న క్రమంలో నేను చెప్పినటువంటి మాట, ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి, సంభాజీ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క భావజాలం, సంభాజీ గారి యొక్క భావజాలాన్ని అనునిత్యం తూట్లు పొడిచి బ్రాహ్మణవాదాన్ని ముందుకు తీసుకెళ్లే ఆర్ఎస్ఎస్ బీజేపీతో కలిసి రాజకీయాలు చేసే మీకు అసలు ఛత్రపతి శివాజీ గారి పేరు కానీ, గద్దరన్న పేరు కానీ, సంభాజీ గారి పేరు కానీ, దాశరథి గారి పేరు అయితే నైతిక విలువ అసలు ఎక్కడుంది మీకు అసలు తెలుసా? ఛత్రపతి శివాజీ గారిని ఎవరు you know ఆ శివాజీ మహారాజ్ గారిని పట్టాభిషేకం చేయకుండా ఎంత you know అవమానపరిచారో? సంభాజీ గారి యొక్క you know Maratha సామ్రాజ్యాన్ని తూట్లు పొడిచింది ఎవరు అసలు? ఈ పీష్వాలు కాదా? ఈ బ్రాహ్మిన్స్ కాదా? ఒక బహుజనుడు రాజ్యాధిగా రాజ్యాన్ని స్థాపించి రాజ్యం నడిపించిన ఇష్టం లేక శివాజీ గారి యొక్క మహా మరాఠా సామ్రాజ్యాన్ని తూట్లు పొడిచింది ఎవరు? ఆ తూట్లు పొడిచిన ఆ గుంపు నుంచి పుట్టుకొచ్చిందే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీలు కదా. చరిత్ర మీరు తెలుసుకోవాలి. చరిత్ర తెలియకుండా ఎవరెవరో మాట్లాడుతున్నారు అన్నారు మీరు. చరిత్ర ఫస్ట్ మీరు ప్రాపర్గా తెలుసుకోండి. ఛత్రపతి శివాజీ గారు ఎవరు, సంభాజీ మహారాజ్ ఎవరు, అంటే వీళ్ళు వీళ్ళ రాజ్యానికి తూట్లు పొడిచింది ఎవరు అనుకోండి, కుట్రలు చేసింది ఎవరు తెలుసుకోండి ముందు మీరు. తర్వాత మల్టీలింగ్వల్ గురించి, బహుభాష గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. భారతదేశానికి బహుభాషలు చాలా మంచిదంటారు. మీరు సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం నుంచి హిందీ నేర్చుకోవాలంటారు. మీరు ఇదే ఉత్తర భారతదేశం వెళ్ళి సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ నేర్చుకోమని చెప్పగలరా? ధైర్య సాహసాలు ఉన్నాయా? మోదీ ముందు, అమిత్ షా ముందు, బీజేపీ వాళ్ళ ముందు చెప్పగలరా ఈ మాట? మీరు చెప్పగలరా మీరు? తర్వాత ఈయన ఈయన మాట్లాడినటువంటి ఇంకో మాట, గవర్నమెంట్ డేటా గురించి చెప్పను, చెప్పేది ఈయన వేరే విషయాలు మాట్లాడతానని చెప్పేసి ఇంకా వేరే ట్రాక్లోకి వచ్చాడు ఈయన. సో గవర్నమెంట్ డేటా ఏముంటుంది అసలు? మీరు ఏం తొమ్మిది నెలల కాలంలో మీరు చేసింది ఏంటి? ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంటేషన్ గురించి ఎప్పుడన్నా మాట్లాడే ప్రయత్నం చేశారా? పోనీ ఈ రోజన్నా మీరు మాట్లాడే ప్రయత్నం చేశారా? యువత భవిష్యత్తు గురించి పాతిక సంవత్సరాలు, పాతిక కేజీలు బియ్యం కాదు పాతిక సంవత్సరాలు భవిష్యత్తు ఇస్తానని చెప్పారు. కనీసం గెలిచిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి ఆవిర్భావ సభ యువతకి ఏమైనా డైరెక్షన్స్ కానీ ఎంప్లాయ్మెంట్ గురించి ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా? Being a deputy chief minister of Andhra Pradesh ఏంటి మీరు చేస్తుంది ఈరోజు? రాష్ట్రాలని దే దేశ ఉత్తర భారతదేశంలో ఉన్న డివిజివ్ politics ని మీరు ఆంధ్రప్రదేశ్లో పెనట్రేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. తర్వాత డేటా గురించి మాట్లాడిన ఇంకో మాట చెప్పారు. అసలు మీ దగ్గర స్టాట్స్ ఎలా ఉంటాయి? మీరు ఏం చేశారని మీ దగ్గర స్టాట్స్ ఉంటాయి, ఏం చేయలేదు కాబట్టి డేటా గురించి మాట్లాడే ప్రయత్నం చేయాలా? తర్వాత మిమ్మల్ని మించిన కుటుంబం లేదు అనేసి అక్కడ ఉన్నటువంటి ఈయన జన సైనికుల్ని ఈయన మీటింగ్కి వచ్చిన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడే ప్రయత్నం చేశారు. మీరే మా నా బంధం, మీరే నా రక్త బంధం అని చెప్పే ప్రయత్నం చేశారు. అవకాశం వచ్చిన ప్రతిసారి మీ బూట్లు మోసిన వాళ్ళని, మీ బూట్లు షూ పాలిష్ చేసిన వాళ్ళని, లేకపోతే మీ అన్నని ఎమ్మెల్సీని చేసుకుంటున్నారు, లేకపోతే కార్పొరేషన్ పదవులు వస్తే అత్యంత క్లోజ్గా ఉండేవాళ్ళని ఆ టీటీడీ బోర్డు మెంబర్లో టీటీడీ బోర్డులో చూపించే ప్రయత్నం చేశారు. కానీ నిజంగా janasena కోసం పనిచేసే వాళ్ళని ఎవరిని మీరు టీటీడీ బోర్డులో టీటీడీ బోర్డులో పెట్టే ప్రయత్నం చేశారు. ఎవరికి నిజంగా janasena కోసం పనిచేసే వాళ్ళని మీరు ఎమ్మెల్సీలుగా ఇచ్చే ప్రయత్నం చేశారు? జనసేనలో అసలు ఎవరు కష్టపడకుండా మీ అన్న మీ మీ హరిప్రసాద్ గారు మీ అన్న ఇద్దరు కష్టపడితేనే మీరు ఆ స్థాయిలో ఉన్నారు ఈరోజు. లేకపోతే ఆ T T D board member board మెంబర్గా మీ చుట్టూ ఉన్న కొద్దిమంది క్లోజ్ పీపుల్ పనిచేయడం వల్ల మీరు ఎక్కడ ఉన్నారా? కింద పనిచేసిన వాళ్ళు ఎవరికి మీరు సముచిత గౌరవం ఇచ్చారు అసలు? తర్వాత నేను మాట్లాడుతున్నటువంటి ఇంకో మాట, విభజన వాద వినో గద్దరన్న తర్వాత ప్రో అక్కడ ఎవరో ఒక ప్రొఫెసర్ గారిని you know సన్ మన హెచ్ఈ ప్రొఫెసర్ని ఒకరిని సన్మానించే ప్రయత్నం చేశారు. వీళ్ళందరూ బహుజనవాదులు. వీళ్ళు dead opposite to B J P divisive politics. B J P మతతత్వ రాజకీయాలకి, బీజేపీ కులతత్వ రాజకీయాలకి, బీజేపీ ప్రాంతీయ రాజకీయాలకి డెడ్ ఆపోజిట్ గద్దరన్న కానీ ప్రొఫెసర్ ప్రొఫెసర్ గారు కానీ. అలాంటి వాళ్ళని పక్కన పెట్టుకొని బీజేపీతో సావాసం చేస్తే నేను చేస్తుంది కరెక్ట్ అని చెప్తాడు ఈయన. అది ఎక్కడ లాజిక్కో నాకు అర్థం కాని పరిస్థితి. ఈయన దగ్గర ఉన్నది ఏంటంటే ఒకటి సినిమాటిక్ గ్లామర్, ఆ cinematic dialogue diction, dialogue delivery ఉండటం వల్ల ఈయన చెప్పిన దాన్ని గుడ్డిగా నమ్ముతున్నారు చరిత్ర మీద అవగాహన లేనోళ్ళు, రాజకీయ అవగాహన లేనోళ్ళు. ఇంకోటి pawankalyan గారికి స్వతహాగా ఉన్నటువంటి కుల బలం వల్ల ఈయన నెట్టుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగా ఈయన చేస్తున్నటువంటి డివిజివ్ politics రాబోయే తరాలకి చాలా డెట్రిమెంటల్గా మారుతుంది andhrapradesh రాష్ట్రంలో. ఇది మాత్రం గ్యారంటీగా నేను చెప్పగలను. అయితే తర్వాత ఈయన ఇంకొకటి లోకేష్ గారిని, చంద్రబాబు గారిని ఇద్దరిని పరస్పర అభినందనలు నేను అర్లియర్ వీడియోలో కూడా చెప్పాను. వాళ్ళు వీళ్ళను అభి అభినందించుకోవడం, వీళ్ళు వాళ్ళని అభినందించుకోవడం, రాష్ట్రానికి వీళ్ళు ఇద్దరు కలిసి రెండు పార్టీలు tdp janasena కలిసి రాష్ట్రానికి చేసేదైతే ఏం లేదని చెప్పేదైతే చాలా క్లియర్గా చెప్పగలను. అండ్ ఇంకో మాట ఏం చెప్పిందంటే పదకొండో సంవత్సరం ముగించుకొని పన్నెండో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం, కానీ వైసీపీని పదకొండు సీట్లకి ఆపగలిగామనేసి ఇంకో డైలాగ్ చెప్పే ప్రయత్నం చేశారు. మీరు ఇదే రకంగా పదకొండు సీట్లు పదకొండు సీట్లు పదకొండు సీట్లు అని మీరు ప్రతిపక్ష పార్టీని అవహేళన చేస్తే ఖచ్చితంగా ప్రజలకు చిర్రెత్తుకొచ్చి మిమ్మల్ని కింద తీసుకొచ్చి నేల మీద కూర్చోబెట్టేస్తారు. ఇది మాత్రం గ్యారంటీ గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని అధికారం ఇచ్చింది పరిపాలించమని కానీ పదకొండు సీట్లని ఓడిపోయిన వాళ్ళని హేళన చేయమని అయితే కాదు, గుర్తుపెట్టుకోండి ఇది. తర్వాత రాజకీయంగా దిశానిర్దేశం అనేది నేను కొన్ని కట్టుకథలు చెప్పే ప్రయత్నం చేశారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది janasena ఏడు సిద్ధాంతాలు ఈయన చిన్నప్పటి నుంచి మంద నేను మథనం చేసి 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 వచ్చినాయని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ రాజకీయ ఆ ఏడు సిద్ధాంతాల వల్లే ఈయనకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చిందని చెప్పే ప్రయత్నం చేశారు. నిజంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చేదానికి పొత్తుల వల్ల వచ్చింది. ఒక పక్క బీజేపీ, ఇంకో పక్క you know tdp యొక్క you know భుజాలను పట్టుకొని నడవటం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. కానీ ఈ you know మీ భావజాలం వల్ల కాదు. మీ భావజాలం జనాలు ఎవరికీ తెలియదు. ఆ ఆ భావజాలాన్ని మీరే ప్రాపర్గా పాటించరు. ఎందుకంటే మీరు కులాలను కలిపే రా you know ఆలోచన విధానం అంటారు, మీరు కుల ప్రస్తావన లేకుండా మాటలు మాట్లాడరు. మతాలను కలిపే రాజకీయ ఆలోచన విధానం అంటారు, మీరు మత ప్రస్తావన లేకుండా రాజకీయ మీ పబ్లిక్ మీటింగ్స్ ఉండనే ఉండవు. పర్యావరణాన్ని పరిరక్షించారంటారు. ఈరోజు మీటింగ్ జరిగింది, అక్కడ పర్యావరణం ఎంత విధ్వంసమైందో, ఎంత వేస్టేజ్ వచ్చిందో అందరికీ తెలిసిందే. తర్వాత ఏడు సిద్ధాంతాల గురించి మాట్లాడుతా అయిపోయిన తర్వాత ఏడు సిద్ధాంతాల నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అన్నారు. ముమ్మాటి కాదు, మీకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది బీజేపీ దీవెనలు tdp దీవెనలతో వచ్చింది తప్ప మీరు సిద్ధాంతాలు బే సిద్ధాంత బేసులు రాజకీయాలు చేసే వ్యక్తి అయ్యి ఉంటే అసలు tdp తో పొత్తు పెట్టుకొని మీరు బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా చేయాలి. ఎందుకంటే బీజేపీ మతాలని విడగొట్టి కులాలను విడగొట్టి రాజకీయం చేస్తుంది, tdp కూడా కులాల వారీగా విడగొట్టి రాజకీయాలు చేస్తుంది. సో మీ పార్టీలో ఉన్నటువంటి ఏడు ప్రిన్సిపల్స్ని మీరు తూచా తప్పకుండా పాటించే వ్యక్తి అయితే మీరు tdp తో janasena తో tdp తో బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా ఎన్నికలు చేసేవారు. ఎందుకంటే మీ ఐడియల్స్ మీద, మీ సెవెన్ ప్రిన్సిపల్స్ మీద మీకు గౌరవం ఉండి ఉంటే ఖచ్చితంగా మీరు పొత్తులో వీళ్ళతో పొత్తులో ఉండేవాళ్ళు కాదు. వీళ్ళతో పొత్తులో ఉండి మీరు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తెచ్చుకున్నారు తప్ప మీ భావజాలం మీద గౌరవంతో మీకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ రాలేదు. తర్వాత కొంతమంది నేను ఇంగ్లీష్లో నేను చదివాను ఆర్టికల్, ఆ వీడియో కూడా చూశాను నేను. pawankalyan నేను ట్రాన్స్ఫర్ ఫ్రమ్ చెగోవీరా టు సనాతన అనేసి ఒక ఆర్టికల్ వచ్చింది, అది నేను చదివాను. సో ఈయన ఏం చెప్తాడంటే దానికి చెగోవీరాని నేను ఫాలో అయ్యింది ఏంటంటే చెగోవీరా డాక్టర్ అయ్యి ఉండి వేరే ఎన్నో ప్రజల కోసం పనిచేసిన విధానంని నాకు నచ్చిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇక్కడ చెగోవీరా లెఫ్ట్ గురించి ఈయన మాట్లాడే ఈయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చెగోవీరా అటైర్స్, చెగోవీరా మైక్ ఎలాంటి మైక్ ముందు నుంచి మాట్లాడాడో అలాంటి అలాంటి భా హావభావాన్ని పలికించిన వ్యక్తి చెగోవీరా లెఫ్ట్ అని ఈయన ఫాలో అవ్వలేదని నమ్మబలికించే ప్రయత్నం చేశారు. మరి తరిమెల నాగిరెడ్డి గారు ఎవరు, గద్దరన్న ఎవరు, మరి వీళ్ళందరూ ఎవరు, వీళ్ళందరిని ఎందుకు లైక్ చేశారు? వీళ్ళందరూ ఫక్తు లెఫ్ట్ వాదులు కదా, ఫక్తు మార్క్సిస్టులు కదా. తర్వాత ఈయన you know చాలా క్లియర్గా నాకు ఎవరు you know left నుంచి రైట్, రైట్ నుంచి లెఫ్ట్కి నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా, దీనికి నాకు ఎవరు సర్టిఫికేట్ లేదు, తర్వాత ఎవరు you know ఎవరి దగ్గర నేను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అదే చెప్తున్నాను, మీరు ఏ నాటకం ఆడినా రాజకీయంగా ఎవరితో పొత్తులు పెట్టుకున్నా, లెఫ్టులతో పెట్టుకున్నా, బహుజనులతో పెట్టుకున్నా, లేకపోతే ఫక్తు రైటిస్టులతో పెట్టుకున్నా, డివిజివ్ politics చేసే బీజేపీతో పెట్టుకున్నా, మీకు you know స్వతహాగా మీకు ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే ఒకటి సినిమా హీరో ఆ ఆ పిచ్చిలో ఓటేసే కొంతమంది, తర్వాత మీ కులాన్ని అడ్డం పెట్టుకొని చేసే రాజకీయాలు తప్ప మీరు నిజంగా ఈ లెఫ్ట్ రైట్ సెంటర్ ఈ ఈ డాన్స్ రాజకీయ డాన్స్ ఏదైతే మీరు చేస్తున్నారో ఈ రాజకీయాల్ని andhrapradesh రాష్ట్రంలో ప్రాపర్గా పొలిటికల్ లిటరేచర్ అవగాహన చేసుకున్న వాళ్ళు ఎవడు మిమ్మల్ని ఓటు ఓట్లేరు. ఇంకోటి నేను ఇంకోటి ఇక్కడ నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, లెఫ్ట్ రైట్ ఈ ప్రస్తావన వచ్చింది కాబట్టి మిమ్మల్ని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొద్ది మంది రేషనల్ పీపుల్స్ మద్దతు పలికిన మాట నిజం. మీరు ఎప్పుడైతే ఈ సనాతన బీజేపీ ఆర్ఎస్ఎస్ యొక్క డివిజివ్ పాలిటిక్స్ను ఈ మీరు రకరకాల అటైర్స్ వేసుకుని యోగి ఆదిత్యనాథ్ని మించి హిందుత్వ డివిజివ్ politics గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారో దీనివల్ల మీ మీద సమాజంలో చాలా భయంకరమైన జుగుప్సాకరమైన ఫీలింగ్ వచ్చింది. చూడండి, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మీకు వచ్చి రాబోయే రివార్డ్స్ చాలా దయనీయంగా ఉంటాయి, మీరు దాన్ని ఊహించని కూడా ఊహించలేరు. ఇది గుర్తుపెట్టుకోండి pawankalyan గారు మీరు. తర్వాత ఈయన చెప్పినటువంటి ఇంకో మాట, ఐడియాలజీస్ నుంచి పుట్టి ఈ సెవెన్ ప్రిన్సిపల్స్ పుట్టుకొచ్చిందంట. Left right Mother Teresa, Bhagat Singh, తర్వాత చేగువేరా, వీళ్ళందరి నుంచి చిలికి చిలికి బయటకు తీస్తే కానీ ఏడు సిద్ధాంతాలు వచ్చాయని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత ఇంకోటి ఏం చెప్పింది ఏంటంటే నాకు ఇన్ని సిద్ధాంతాలని ప్రాపర్గా చూసుకునే ఒక వ్యక్తి ఒక సిద్ధాంతానికి అలవాటు పడితే నిజంగా సిద్ధాంతం నుంచి బయటికి రావడం చాలా కష్టం. ఏ సిద్ధాంతం లేని pawankalyan గారు కాబట్టి లెఫ్ట్తో, రైట్తో, సెంటర్ పీపుల్తో, బహుజన్ వాళ్ళతో పొత్తు పెట్టుకోగలరు ఈయన. Same the case with you know Chandrababu Naidu గారు. ఆయనకు సిద్ధాంతం లేదు. tdpతో కలుస్తాడు, బీజేపీతో కలుస్తాడు, you know sorry బీజేపీతో కలుస్తాడు, కాంగ్రెస్తో కలుస్తాడు, ఎంఐఎంతో కలుస్తాడు, ఎవరితో పడితే వారితో కలిసి రాజకీయాలు చేస్తారు. సో వీళ్ళిద్దరూ అది you know ఒక జాతి పక్షులన్నీ ఒకే గూటికి చేరుతాయన్నట్టు pawankalyan గారు, chandrababunaidu గారు రాజకీయాలు వీళ్ళ రాజకీయ స్వార్థ అవసరాల కోసం, వీళ్ళ రాజకీయ స్వార్థం కోసం ఎవరితో ఏ టైంలో ఉన్నా కలవగలరు అనే దానికి సింబాలిక్ రిప్రజెంటేషన్ వీళ్ళ పొత్తులు. దాన్ని వీళ్ళు అనేది ఏంటంటే మేము రకరకాల ఐడియల్స్ని, రకరకాల పీపుల్స్ని ఫాలో అవడం వల్ల వచ్చినటువంటి భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పే ప్రయత్నం చేసే చేసి సమాజాన్ని చాలా ఘోరంగా you know mislead చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు చేస్తున్నటువంటి ఫ్లిప్ ఫ్లాప్ politics ఏవైతే ఉన్నాయో, right, left, centre and again బహుజనవాదం గురించి వీళ్ళు రాజకీయ స్వార్థం కోసం చేస్తున్నారనేది మాత్రం ప్రజలు అర్థం చేసుకున్న రోజులు ఈ దుర్మార్గపు రాజకీయాలు andhrapradesh లో సాగుతానే ఉంటాయి. తర్వాత ఈయన మాట్లాడుతూ మధ్య మధ్యలో మళ్ళీ లెవెన్ సీట్స్ వైసీపీ you know తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. pawankalyan గారు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, అదే వైసీపీ ఈరోజు ఏదైతే మీరు పదకొండు సీట్లు అని చెప్పి you know అవహేళన చేసే ప్రయత్నం చేస్తున్నారో అదే వైసీపీ ఈ రోజుకి ఎవరి దగ్గరికి వెళ్ళి లోపాయికారు ఒప్పందం పెట్టుకోకుండా ప్రతి ఎన్నికల్లో పోటీ చేసి పోటీ చేసిన మొట్టమొదటి ఎన్నికల్లోనే గౌరవప్రదమైన అపోజిషన్ స్టేటస్ తెచ్చుకుంది. రెండో ఎన్నికల్లోనే మీరు చెప్తున్నటువంటి ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అయినటువంటి chandrababunaidu ఇరవై మూడు సీట్లు కుదించి మిమ్మల్ని రెండు దగ్గరలో ఓడించి నూట యాభై ఒక్క స్థానాలు ఎవరితో పొత్తు లేకుండా గెలిచినటువంటి పార్టీ. సరే, మీరు మూడు పార్టీలు కలిసి కొన్ని కుళ్ళు, కొన్ని కుతంత్రాలు బీజేపీని అడ్డం పెట్టుకుని ఏదో మతలబ్ చేసి పదకొండు సీట్లకు తగ్గించారు, that's fine. కానీ వంద సార్లు పదకొండు అని చెప్పే ముందు ఒక్కసారి వెనక్కి వెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన నూట యాభై ఒక్క సీట్లు చూడండి, నెంబర్ వన్. అంతకుముందు రెండు వేల పద్నాలుగు పద్నాలుగుకి వెళ్ళి వాళ్ళకు వచ్చిన అరవై ఏడు అరవై ఆరు సీట్లు ఎన్నో వచ్చినాయి, ఆ సీట్లు కూడా చూడండి. ఇవన్నీ కూడా వాళ్లకు పొత్తులు లేకుండా, ఎవరు ఈయనో రాజకీయంగా ఎవరి సహాయం లేకుండా తీసుకొచ్చినటువంటి సీట్లు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ సొంతగా పోటీ చేసి తీసుకొచ్చినటువంటి సీట్లు. సో మీరు టైం అండ్ అగైన్ పదకొండు పదకొండు అని చెప్పొద్దు. అండ్ మీకు వచ్చిన ఇరవై కూడా మీ సొంత బలం మీద రాలా. మీది ఒక ట్వంటీ పర్సెంట్ బలం ఉంటే బీజేపీది ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే remaining sixty percent of the బలం given by T D P and you know మీకు లోకల్గా అక్కడ వర్మ గారు ఇచ్చే you know బలం ఇచ్చారు. సో మీరు సొంతగా గెలిచిన వ్యక్తి కాదు. మీరు అనవసరంగా పెద్ద పెద్ద మాటలు రాజకీయంగా హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ తెలియకుండా మాట్లాడు. మీరు అంటున్నారు కదా కాంగ్రెసీకుడుగా వచ్చి you know Pakistani first law minister India కు వచ్చి చనిపోయారనేసి, బంగ్లాదేశీ you know India గా విడిపోయినప్పుడు హిందువులు రక్తంతో విడిపోయిందనేసి. సో ఇవన్నీ హిస్టరీ అందరికీ తెలిసిందే, మీరు కొత్తగా చెప్పనవసరం లేదు. హిస్టరీ చదువుకున్న కొద్దిపాటి ఆ విజ్ఞత ఉన్న ఎవరికైనా తెలుసు, ఇందిరాగాంధీ లీడర్షిప్లో ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ వెస్ట్ పాకిస్తాన్ రెండుగా చీడిపోయి బంగ్లాదేశ్ అనే ఒక కొత్త కంట్రీని ఇందిరాగాంధీ గారి లీడర్షిప్లో పుట్టింది. మీరు so called you know pseudo seculars అని రెఫరెన్స్ ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్లోనే బంగ్లాదేశ్ ఎమర్జ్ అయింది, అది గుర్తుపెట్టుకోండి మీరు. తర్వాత ఇంకా మీరు you know ఈయన మాట్లాడుతున్న కొన్ని ఇంకొన్ని అంశాలు ఏంటంటే, మార్పు కోసం వచ్చిన వాడిని, అందుకే పొత్తులు పొత్తులు పెట్టుకున్నానని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. లెఫ్ట్ రైట్ సెంటర్ దీన్ని రెఫరెన్స్గా తీసుకొని ఈ పర్టికులర్ క్రిటిసిజం చుట్టూ చాలా హర్ట్ అయినట్టున్నాడు pawankalyan గారు. ఈయన ఒక సిద్ధాంతం లేదు, లెఫ్ట్లతో రైట్లతో తర్వాత ఈయన బహుజనులతో ఎవరితో పడితో రాజకీయ అవసరాల కోసం పొత్తులు పెట్టుకుంటూ రకరకాలుగా చేస్తున్నాడని చేయను, అది చాలా గట్టిగా ఎక్కువ ఉంటుంది దీనికి. దాని గురించి మాత్రం ఒక అర్ధగంట ఈయన స్పీచ్ తిప్పే ప్రయత్నం చేశాడు. తర్వాత నార్త్ సౌత్ తర్వాత త్రీ లాంగ్వేజ్ డీలిమిటేషన్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. డీలిమిటేషన్ విషయానికి వచ్చేసరికి ఇంకా మొడాలిటీస్ రాకుండానే దాని మీద రాద్ధాంతం అవసరం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ నార్త్ సౌత్ డివిజన్ అని మాట్లాడే ప్రయత్నం మాట్లాడే ముందు pawankalyan గారు రెండు వేల పద్నాలుగులో తర్వాత రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో మీరు ఉత్తరాది రాజకీయ దురహంకారానికి పాల్పడుతున్నటువంటి బీజేపీ గురించి నార్త్ సౌత్ హిందీ ఇంపోజిషన్ గురించి మీరు అప్పుడు మాట్లాడినప్పుడు మీకు ఇది బుద్ధి బుర్ర అప్పుడు పనిచేసిందా? మీ బుద్ధి అప్పుడు మందగించిందా? అప్పుడు నార్త్ సౌత్ డిఫరెన్స్ కరెక్ట్ కాదు, భారతదేశం కేక్ ముక్క కాదు కట్ చేసుకోవడం అని మీరు రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు మాట్లాడినప్పుడు కానీ రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో మీకు బీజేపీతో డిఫరెన్స్ వచ్చి బీజేపీకి అగెనిస్ట్గా మీరు మాట్లాడుతున్నప్పుడు అప్పుడు అర్థం కాలేదా భారతదేశం కేక్ ముక్క కాదు కట్ చేసుకోవద్దనేసి? అంటే ఇప్పుడు వేరే రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు లేకపోతే సౌత్ india నుంచి వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడుతుంటే భారతదేశం కేక్ ముక్క కాదంటారు, కానీ అదే బీజేపీ మాత్రం సౌత్ మీద దండయాత్ర చేయొచ్చా? బీజేపీ డివిజివ్ politics లో సౌత్ india మీద వచ్చి వాళ్ళ భావజాలం మొత్తాన్ని రుద్దొచ్చా? సౌత్ భావజాలాన్ని మొత్తాన్ని పక్క, సౌత్లో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క భావజాలం ఉంది. తమిళనాడుకో భావజాలం ఉంది, ఆంధ్రాకో భావజాలం ఉంది, telangana కో భావజాలం ఉంది, కర్ణాటకో భావజాలం ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఐడెంటిటీ ఉంటుంది. ఈ ఐడెంటిటీ మొత్తాన్ని కోల్పోయి ఉత్తరాది రాజకీయ దురహంకారానికి హిందీకి లొంగాలంటే ఎలా? మీరు ఇక్కడ హిందీ నేర్చుకోవాలంటారు, కానీ మీరు నార్త్కి వెళ్ళి తెలుగు నేర్చుకోమని చెప్పండి, నార్త్కి వెళ్ళి తమిళ్ నేర్చుకోమని చెప్పండి, వాళ్ళు ముక్క కూడా మాట్లాడరు తెలుసా? నేను నార్త్లో ఉండొచ్చాను కాబట్టి చెప్తున్నాను ఈ మాట. ముక్క ఇంకోటి అవహేళన చేస్తారు సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ని, సౌత్ ఇండియన్ పీపుల్ని మద్రాసీలు అనేసి తెలుసా? మీరు ల్యూటియన్ ఢిల్లీలో పార్లమెంట్లో కొద్దిమంది రాజకీయ నాయకుల్ని కలిసేసి వచ్చేస్తే సరిపోదు, వెళ్ళి you know peripheral ఢిల్లీలో చూడండి, ల్యూటియన్ ఢిల్లీ దాటి బయటకు వచ్చి మీకు తెలుస్తుంది సౌత్ పీపుల్ ఎంత హేళనగా చూస్తారో నార్త్ వాళ్ళు. మీరు ఢిల్లీకి వెళ్ళి మాట చెప్పగలరా? North Indian people should learn South Indian languages అనేసి మీరు ఇక్కడ చెప్తున్నట్టు. తర్వాత సంస్కృతం గురించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. సంస్కృతాన్ని ఎక్కడ అవసరము? గుళ్ళో మంత్రాలు చదివే దగ్గర బేపన వాళ్ళు నేర్చుకుంటున్నారు, అక్కడితో ఆపండి. బళ్ళో ఎందుకు పెట్టాలనుకుంటున్నారు మీరు? బళ్ళో ఎందుకు? బళ్ళో మీరు నేర్చుకున్న వాళ్ళందరూ మళ్ళీ పూజవారులు అవుతారు అవ్వరు కదా, కొద్దిమంది బ్రాహ్మిన్స్ అవ్వాలి కదా. వాళ్ళు మంత్రాలు చదివేదానికి ఉపయోగపడే లాంగ్వేజ్ని బళ్ళో ఎందుకు పెట్టాలనుకుంటున్నారు మీరు అసలు? పోనీ మీరు నేర్చుకుని మీరు పూజవారు అవ్వగలరా? వ్యవస్థ ఒప్పుకుంటుందా? మన మన దేశంలో ఉన్నట్టు వర్ణ వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ? మిమ్మల్నే పూజవారు కానివ్వరు. మీకు ఇంత స్టార్డమ్ ఉండి మీరు andhrapradesh రాష్ట్రానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అండి, మిమ్మల్ని మీ పిల్లల్నే పూజవారు కానివ్వరు సంస్కృతం నేర్చుకున్నా కూడా. అలాంటప్పుడు ఆ భాష నేర్చుకుని ఉపయోగం ఏముంది? ఎవరైతే గుళ్ళో పోయినో అర్చకులుగా ఉంటారో వాళ్ళు నేర్చుకుంటారు. అక్కడ ఉపయోగపడే భాషను మీరు సమాజం మీద రుద్దాలని ఎందుకు అనుకుంటున్నారు అసలు? తర్వాత ఈయన మాట్లాడుతా పదకొండు ఫస్ట్ టైమర్స్ నేను ఎమ్మెల్యేని తయారు చేశాను అంటున్నారు. మీ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేల్లో నాకు తెలిసి సెవెంటీ సెవెంటీ కాదు eighty eighty five ninety percent people అందరు వేరే పార్టీల నుంచి జంపర్స్ జోకర్స్. మీరు కొత్త నాయకత్వాన్ని తయారు చేశారు andhrapradesh లో. ఏం మాట్లాడుతున్నారు పవన్? మరి ఇంత దారుణమైన వక్రీకరణ. నాకు తెలిసి మీకు బీజేపీ tdp యొక్క ఆ రాజకీయ సాహసం బాగా వంట పట్టినటువంటి వాళ్ళని మించిపోయారు మీరు వక్రీకరణలో, అబద్ధాలు చెప్పే దాంట్లో. ఇందులో అసలు మీరు పాదీనో మీరు పోటీ చేసి ఓడిపోయినా గాజువాకలో పోటీ చేసిన అతను వేరే పార్టీ నుంచి వచ్చిన వాడే, భీమవరం నుంచి వచ్చినవాడు tdp నుంచి వచ్చిన వ్యక్తి. మీరు ఎక్కడ పోటీ చేసిన వాడు you know మీ పార్టీలో సగానికి పైన మనోహర్ గారు వేరే పార్టీ నుంచి వచ్చిన ఆయనే, తిరుపతి ఆయన వేరే పార్టీ నుంచి వచ్చిన ఆయన, రైల్వే కోడూరు ఆయన వేరే పార్టీ నుంచి వచ్చిన ఆయన, ఇంకెక్కడ మీ పార్టీలో నికార్స్గా ఉన్నోళ్ళు తాడేపల్లిగూడెం ఆయన tdp నుంచి వచ్చిన ఆయన, దుర్గేష్ గారు కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆయన, పంతం నానాజీ గారు కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆయన. మీ పార్టీ నుంచి గ్రూమ్ చేసిన లీడర్స్ ఎవరక్కడ? ఎక్కడ ఫస్ట్ టైం ఎమ్మెల్యేస్ వీళ్ళు? వీళ్ళందరూ వేరే పార్టీలో ఏదో పదవులు అనుభవించి వచ్చిన వాళ్ళే కదా. తర్వాత ఈయన time and again time and again మాట్లాడుతా నైన్టీన్ ఫార్టీ సెవెన్ యొక్క విభజన గురించి ఆ గాయాల్ని మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. తర్వాత పదిహేను పదహారు సంవత్సరాల క్రితం hyderabad కు సంబంధించి ఎంఐఎంఎల్ఏ ఎంఐఎం ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాట, పదిహేను నిమిషాలు మాకు టైం ఇవ్వండి, మీరు మేము తేల్చుకుందాం, పోలీసులు పక్కకు తీసేసి అని చెప్పిన ఆ ఎన్నో వాళ్ళు చేసిన తప్పుని వీళ్ళు మళ్ళీ మళ్ళీ పుండు మీద కారం ఎందుకు చల్లుతున్నారు? అది పుండు అని తెలుసు కదా, దాన్ని మళ్ళీ మళ్ళీ మాట్లాడే రెచ్చగొట్టే ప్రయత్నం చేసి మీరు ఏం చేయాలనుకుంటున్నారు సమాజంలో? మీకు క్లియర్గా nineteen forty seven you know division of the country, at the same time ఈ fifteen years ago M I M M L A మాట్లాడినటువంటి మాటలు బయటకు తీసి మీరు you wanted to create a rift between Hindu and Muslims, అది మీ ఎజెండా. దాన్ని ఇంకోలా మీ సినిమాటిక్ వేలో చెప్పుకుంటూ సమాజాన్ని ఘోరంగా బీజేపీ లైన్స్లో విడగొట్టే ప్రయత్నం చాలా ప్రాపర్గా ప్రయత్నం you know చేస్తున్నారు. మీరు పాత గాయాల మీద పుండు భయంకరంగా చల్లే ప్రయత్నం చేస్తున్నారు pawankalyan గారు. మీరు గెలిచిన దగ్గర నుంచి మీరు చేస్తున్నటువంటి పని ఏంటంటే టైం దొరికినప్పుడల్లా Hindu Muslim division, north south division, నా you know ఉత్తర భారతదేశానికి దక్షిణ భారతదేశానికి అగెనెస్ట్గా ఎవరైనా మారితే మీరు బీజేపీ లైన్ తీసుకుని బీజేపీకి you know సపోర్టింగ్గా వచ్చి మాట్లాడే మాటలు, బీజేపీని వ్యతిరే వ్యతిరేకిస్తే తప్పు అయినట్టు చేస్తారంటే B J P is a political party, B T B J P is not entire India. అది గుర్తుపెట్టుకోండి మీరు. బీజేపీ ఐడియాస్ అందరికీ నచ్చాలని లేదు, బీజేపీ పాలసీస్ అందరికీ నచ్చాలని లేదు, నచ్చదు. India is you know country with diversity, unity in diversity, union of states. Union తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని స్టేట్స్ అప్ you know గుడ్డిగా ఫాలో అవ్వాలని లేదు. మీరు రాజ్యాంగాన్ని ఈ వేలో అర్థం చేసుకుంటే బాగుంటుంది. తర్వాత నారాజు గాకురు అన్నయ్య, నజీరు అన్నయ్య గోద్రా అల్లర్లకు అగెనిస్ట్గా పెట్టారు. ఆ గోద్రా అల్లర్లు ఎవరి లీడర్షిప్లో జరిగినాయి pawankalyan గారు? ఎవరి లీడర్షిప్లో జరిగినాయి గోద్రా అల్లర్లు? దానికి ముందు మళ్ళీ కరసేవకులను చంపేశారన్నారు. సరే, కరసేవకులు చంపిన తర్వాత గోద్రా అల్లర్లు సంఘీభావంకు పెట్టారు కదా, మరి కరసేవకులు చంపిన దాని మీద మీరు మీరు పాట పెట్టాలి కదా, ఇద్దరిని ఈక్వల్గా చూసేవాళ్ళు అయితే. అంటే మీరు ఆ రోజుకి మీకు బీజేపీ నచ్చల, ఆ రోజుకి మీకు లెఫ్ట్లో ఉన్నారు కాబట్టి బీజేపీ చేయించని ఒక దుర్మార్గమైన ఆలోచనలో ఉన్నారు కాబట్టి మీరు ఆ రోజుకి you know నారాజు గాకురు అన్నయ్య, నజీర్ అన్నయ్య పెట్టే ప్రయత్నం చేశారు. ఆ రోజు మీ కరసేవకుల మీద ప్రేమ లేదే, ఆ రోజు మీరు కంప్లీట్గా లెఫ్ట్ వాదంతో ఉన్న మనిషి కదా.
ఎందుకు ఈ రకంగా you know misleading information, mis misleading tactics ఎక్కువ ఫాలో అవుతున్నారు మీరు గెలిచిన దగ్గర నుంచో? నాకైతే అసలు అర్థం కాని పరిస్థితి. తర్వాత తమిళనాడు గురించి తమిళ తమిళనాడులో హిందీ నేర్పే నేను నేర్పేదానికి మేము ఒప్పుకోమని చెప్తున్నారు. మరి తమిళ సినిమాలు హిందీలో ఎందుకు డబ్ అవుతున్నాయి? హిందీలో డబ్ అయినా హిందీలోనే మాట్లాడుతున్నారు కదా, తమిళ డైలాగ్స్ చెప్పట్లేదు కదా. అక్కడికి వెళ్ళి సినిమా డబ్బింగ్ ఇన్ హిందీ కదా, హిందీలోనే చెప్తున్నారు. అలానే సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ని నార్త్లో టీచ్ చేయమనండి, అప్పుడు నార్త్ ఇండియన్ లాంగ్వేజ్ని సౌత్లో టీచ్ చేద్దాం. అక్కడ మాత్రం త్రీ లాంగ్వేజ్ ఫార్ములాలో Hindi will be the first language, English will be the second language, third language will be the Sanskrit. కానీ సౌత్కి వచ్చేసరికి Hindi sorry English native language English and then third will be the Hindi. ఇది ఎక్కడ లెక్క? అక్కడ సంస్కృతం చేసి సౌత్ ఇండియాలో ఒక లాంగ్వేజ్ని ప్రమోట్ చేయండి, అక్కడ మాత్రం సంస్కృతం కావాలా, ఇక్కడ మాత్రం హిందీ నేర్చుకోవాలా? ఇది ఎక్కడ లాజిక్? అక్కడ మాత్రం సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ నేర్చుకునేదానికి వాళ్ళు ముందుకు కూడా రారు. మీకు ధైర్య సాహసాలు ఉంటే నార్త్ ఇండియాకి వెళ్ళి సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ పెట్టమని అడగండి, అప్పుడు ఒప్పుకుంటాం మీ త్రీ లాంగ్వేజ్ ఫార్ములాలో నిజాయితీ ఉందనేసి. తర్వాత ఈయన మాట్లాడినటువంటి ఇంకో మాట, నో బీజేపీ అనే ఒక పేరు తీసుకురాలేదు, కానీ ఈయన మాట్లాడినటువంటి north south three language delimitation formulas ఏవైతే ఉన్నాయో ఇవి యాజ్ it ఈజ్గా బీజేపీ తన పొలిటికల్ హెజిమోనీని కంటిన్యూ చేయాలనుకుంటుంది. ఆ పొలిటికల్ హెజిమోనీ కంటిన్యూ చేయాలంటే వాళ్ళు ప్రాంతాల్ని చాలా అద్భుతంగా వాడుకుంటున్నారు, భాషని చాలా అద్భుతంగా వాడుకుంటున్నారు, తర్వాత మతాన్ని అంతకంటే చాలా అద్భుతంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. Pawan Kalyan గారు second half of his political speech మొత్తం three language formula, north south division, Hindu Muslim, India Pakistan Bangladesh ఈ అంశాల చుట్టూ తిప్పే ప్రయత్నం చేసి బీజేపీ లైన్లో చాలా పర్ఫెక్ట్గా మాట్లాడి తను ఏం చెప్పాలనుకుంటున్నాడో బీజేపీ ఏజెంట్గా, ఆర్ఎస్ఎస్ ఏజెంట్గా andhrapradesh ప్రజలకి చెప్పే ప్రయత్నం అయితే చేశాడు. నేను ఒకటే, ఈ వీడియో ఎంతమంది చూస్తారో ఎంత వెళ్తుందో నాకు తెలియదు, కానీ ఒక్కసారి pawankalyan గారు బీజేపీ లైన్లో ఎంత పర్ఫెక్ట్గా ఎలా ఎగ్జిక్యూట్ చేస్తున్నారు బీజేపీ ఐడియాలను అనేసి స్టడీ చేయడం మొదలు పెట్టండి. నేను pawankalyan గారిని డిస్లైక్ చేయమని చెప్పట్లా, ఆయన ఎవరి కన్సర్న్లో, ఎవరి కోసం, ఎవరి ఇంట్రెస్ట్ల కోసం పనిచేస్తున్నాడో చూడండి. Thank you.